హాయ్ ఎవ్రీవన్, మాకైతే కనీసం ఒక 5 డేస్ నుంచి వాన పడుతూనే ఉందండి. మరి ఎక్కడెక్కడ పడుతుందో తెలియదు కానీ ఈడ మాత్రం కుమ్మ శుద్ధంగా పడుతుంది. ఫుల్లు ఎలా ఉందంటే మనకు ఈవినింగ్ ఎలా ఉంటుందో అలా మబ్బు ఫుల్ వేసేసుకొని ఫుల్ మబ్బు ఉంది. ఇంకా చెప్పాలంటే క్లైమేటే చాలా చేంజ్ అయిపోయింది. అదేమంట అల్పపీడనం అంట, అంటే సునామీ అన్నట్టు. నాకు సునామీకి అల్పపీడనంకి కొంచెం తేడా తెలీదు. ఇంక ఇలా మొత్తం వచ్చేసింది. చాలా రైన్ అయితే పడుతూనే ఉంది, కంటిన్యూస్గా పడుతూనే ఉంది. బాగానే ఉంటుంది. ఒక్కొక్కసారి బట్టలు, గిన్నెలు అన్నీ తలుచుకుంటేనే ఒకలాగా అనిపిస్తుంది. ఈ రైన్ రోజు పడుతుంటే చిరాగ్గా అనిపిస్తుంది. ఎప్పుడో ఒక్కసారి పడితే కొంచెం హ్యాపీగా ఉంటుంది, కానీ రోజు పడుతూనే ఉండింది అనుకోండి బోర్ కొడుతుంది నాకైతే. ఈ రెయిన్ మొత్తానికి కొంచెం నీళ్ళు కాళ్ళకు తగిలితేనే అబ్బా చిరాకు వస్తుంది. అట్లాగే రెయిన్ ఓ కంటిన్యూగా పడుతూనే ఉంది. మన పేజీని ఎవరైనా ఫాలో చేయకపోతే కంపల్సరీ ఫాలో చేసేయండి, లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి, సరేనా? మీ దగ్గర కొత్త కొత్త నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మీ ఊర్లో కూడా ఇలాగే వాన పడితే మాత్రం కామెంట్ చేయకుండా ఉండకండి, కామెంట్ చేయండి మా ఊర్లో కూడా వాన పడుతుందని చెప్పి. ఎందుకంటే మా ఊర్లో పడుతూనే ఉంది. 5 డేస్ నుంచి పొద్దొద్దంటున్నా పడుతూనే ఉంది. దీన్ని ఆపేదానికి మార్గమే లేదు నాకు తెలిసి. ఎందుకంటే సముద్రంలో సునామీ ఆగిపోతే అప్పుడు ఇది ఆగేటట్టుంది, అట్ట పడుతూనే ఉంది. కానీ టపాసులు కాల్చేవాడు మాత్రం బాగా కాలుస్తూనే ఉన్నారు. ఈ వాన ఆగదు, టపాసులు అయిపోయేదాకా వాళ్ళు కాల్చకుండా ఆపలేరు. మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఏం చెప్పలేం మనం ఈ వానకి. ఇంకా పడని వాన అంటూ పడుతూనే ఉండాలి అంటది. దానికి తోడు కప్పలు బెక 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 అని అరుస్తూనే ఉంటాయి. వాన పడేది సాలక ఈ అరుపులకి సరిపోయింది. ఇలా వానకి ఏమన్నా స్నాక్స్ చేసుకుందామని కిచెన్లోకి వెళ్ళే ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు. అంత వాన పడుతుంది. ఎవరైనా చేసి పెడితే తిందామా అన్నట్టు అయిపోయింది. మా రేకుల ఇల్లులు కూడా అంత ఇదిగా అయిపోయాయి. ఈ వానే వద్దురా బాబు.